నిన్న చెప్పాను కదా నాకు ప్రోటీన్ పౌడర్ రాశారు డాక్టర్ అని. అయితే అది పాలలో తాగితే అస్సలు తాగలేకపోతున్నాం. అందుకే ఇలా డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ముక్కలుగా చేసి ఒక స్పూన్ ప్రోటీన్ పౌడర్ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకొని కొంచెం పాలు పోసి మళ్ళీ గ్రైండ్ చేశాను. అలా చేస్తే చాలా బాగుందండి. ఎందుకంటే సమ్మర్ కదా, కొంచెం రిలాక్సింగ్గా ఉందన్నమాట తాగితే. వేడి పాలలో అయితే నిన్న నాకు పెద్ద నచ్చలేదు. ఇకపోతే డిన్నర్ కని మా వాడు ప్రోటీన్ రిచ్ దోశ బ్యాటర్ తెప్పించాడండి. మామూలుగా ఐడి బ్రాండ్ దోశ బ్యాటర్ అయితే కేజీ ప్యాకెట్ ఎనభై రూపాయలు దాటి అలా ఉంటుంది. ఇది ఎనిమిది వందల గ్రాములు నూట నలభై తొమ్మిది రూపాయలట. జనాల పిచ్చి, మన పిచ్చి కాకపోతే ఇంకేముంది చెప్పండి. అయితే ఇలా కలుపుతూ ఉంటే ఏమిటో ఉండలా తగిలింది చూసారా, అదేంటా అని ఇలా చేత్తో మెదిపి చూస్తే అది ప్రోటీన్ పౌడర్ ఏమో అనిపించింది నాకు. విహారీ స్టార్ స్పోర్ట్స్లో పనిచేస్తున్నాడని మీ అందరికీ తెలుసు కదా. నిన్న స్టార్ స్పోర్ట్స్ ఆఫీస్కి మన తెలుగు అబ్బాయి నితీష్ కుమార్ రెడ్డి వచ్చారట. ఆ సందర్భంగా ఫోటోలు వీడియోలు తీసుకున్నాడు విహారీ. అందరికీ శుభరాత్రి.